జేఏసీ చైర్మన్గా కేసీఆరే, స్వయంగా కేసీఆరే రెండు వేల తొమ్మిదిలో ఆయన దీక్ష విరమణ తర్వాత జేఏసీ చైర్మన్గా చేశారు. తెలంగాణ ఉద్యమాన్ని కోదండరామ్, కేసీఆర్ ఇద్దరూ కలిపి ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన వ్యక్తులు. రెండు వేల తొమ్మిది నుంచి తెలంగాణ వచ్చేంత వరకు కూడా ఇద్దరు ఒక జోడెద్దుల్లాగా తెలంగాణ సాధన కోసం పోరాడిన వ్యక్తులు ఇద్దరు. ఆ తర్వాత చాలా గ్యాప్, ఆ గ్యాప్ ఇంతింత అన్నట్టు పెరుగుకుంటూ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఆ గ్యాప్ పెరుగుతూనే ఉంది. ఎక్కడ ఆ గ్యాప్ పూడ్చుకునే ప్రయత్నం కూడా ఇద్దరు కోదండరామ్ కానీ కేసీఆర్ కానీ చేయలేదు. గత ప్రభుత్వ హయాంలో కేసీఆర్ కోదండరాంపై అనేక కేసులు నమోదయ్యాయి. అదేవిధంగా తాను నిర్లక్ష్యం చేశారనే, కేసీఆర్ నిర్లక్ష్యం చేశారనే ఒక భావనలో ఉద్యమకారులనంతా పోలరైజ్ చేసే పని కోదండరామ్ చేశారు. చివరికి మొన్నటి ఎన్నికలకు ముందు ఆయన నేరుగా డైరెక్ట్గా, అంతకుముందు కూడా మహాకూటంలో భాగంగా గత ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ టీడీపీతో కలిసి కేసీఆర్ను గద్దెదించే ప్రయత్నం చేసినప్పటికీ అది పెద్దగా ఫలించలేదు. మొన్నటి ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా కోదండరామ్ కూడా చాలా కీలక రోల్ ప్లే చేశారు కేసీఆర్ను గద్దెదించడంలో. ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీగా కూడా గవర్నర్ కోటాలో నియమితులు అయినప్పటికీ అది కొంత పెండింగ్ పడింది. కోదండరామ్ గారు గత కేసీఆర్ ప్రభుత్వాన్ని కానీ టార్గెట్ చేసిన విధానం గత పదేళ్ళుగా, ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న విధానం వాటెవర్, అది ఖచ్చితంగా కేసీఆర్ గద్దె దిగడంలో కానీ కేసీఆర్ అధికారం కోల్పోవడంలో కానీ కోదండరామ్ గారి పాత్ర ఉందంటారా?
అంటే అది కీలకమైన పాత్రని అనుకోను. ఎందుకంటే ఆయన తెలంగాణ జనసమితి పెట్టి కొంత ప్రయత్నం చేసినా కూడా అది పెరిఫెరల్ సెంట్రల్ స్టేజ్లో రేవంత్ రెడ్డి, బండి సంజయ్కి, కేసీఆర్కు మధ్య ఉన్నటువంటి కాంట్రడిక్షన్ ప్లే చేసినంతగా కోదండరామ్ సార్ది ప్లే కాలే. వాస్తవంగా కోదండరామ్ సార్కు ఉన్న డిఫరెన్సెస్ బిఫోర్ తెలంగాణ ఫార్మేషన్. అంటే అప్పుడు ఒక వాదన ఏంటంటే కాంగ్రెస్ నేతలతో సన్నిహితంగా మెలిగాడని బీఆర్ఎస్ వల్ల ఆరోపణ. దానికి కోదండరామ్ సార్ సమాధానం ఏంటి అంటే, మరి కాంగ్రెస్ దేశంలో అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళను తో సంప్రదించకుండా వాళ్ళతో వ్యవహారం జరపకుండా తెలంగాణ ఎలా వస్తుంది అనేది కోదండరామ్ సార్ ఆందోళన. బట్ అది పర్సనల్ ఇష్యూ కన్నా కూడా బహుశా అంచనాల్లో కేసీఆర్కేమో కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణ తెచ్చుకున్నా అది తనకు తన పార్టీకి లాభం కావాలనే కోరిక కేసీఆర్కు ఉంటుంది. కోదండరామ్ సార్ ఏమో బహుశా బి కాంగ్రెస్ పార్టీ వల్ల తెలంగాణ వస్తుంది, కాంగ్రెస్ పార్టీకే ఆధిక ఆధిక్యత ఉంటుంది అని అంచనాలో ఉన్నట్టున్నారు. అందువల్ల ఆ డిస్టెన్స్ మెయింటైన్ అవుతూ వచ్చింది. కొంత పర్సనల్ డిఫరెన్సెస్ ఉండొచ్చు ఉంటే, అందువల్ల ట్రూ పొలిటీషియన్ కాదు కనుక ఏ పరిస్థితినైనా అణిగి మణిగి ఉండే స్వభావం ఉండకపోవచ్చు. ఎందుకంటే రాజకీయాల్లో అవసరం కదా, రాజకీయాల్లో ఒబే అండ్ కమాండ్ అని అంటారు బ్యూరోక్రసీలోను పాలిటిక్స్లోను. తల వంచే చోట వంచాలి, తల ఎత్తే చోట ఎత్తాలి.
సో అందువల్ల అది సహజంగా కోదండరామ్ సార్కి అది అలవాటు కాదు. సో అందువల్ల అలా వాళ్ళు అకామిడేట్ కాలేరు. కోదండరామ్ సారే కాదు, ఇప్పుడు మనకు జేడి లక్ష్మీనారాయణ, జయప్రకాష్ నారాయణ్ లాంటి వాళ్ళు ఈ ఎందుకు అడ్జస్ట్ కాలేము అంటే ఎవరికి విధేయంగా ఉండలేరు.
అవును.
సో పూర్తి విధేయంగా ఉండలేరు మీరు. అది దానివల్ల ఏమవుతుందంటే రాజకీయాల్లో విధేయత కోరుకుంటారు. అందువల్ల అన్క్వశ్చనబుల్ లాయల్టీని, విధేయతను కోరుకుంటారు. అది బహుశా కేసీఆర్ కోరుకుంటే కోదండరామ్ నుంచి ఎక్స్పెక్ట్ చేయలేడు అది. సో అందువల్ల ఆ కోదండరామ్ సార్ ఎఫెక్ట్ అయిన మాట నిజం. కానీ తర్వాత ట్వంటీ ఎయిటీన్లో మీరు అన్నట్లు మహాకూటమి పెట్టడము అంటే జరుగుతున్న పరిణామాల్లో కోదండరామ్ సార్ భాగస్వామి అయ్యాడు. కానీ కేసీఆర్ గద్దె దిగడానికి కోదండరామ్ సార్ కారణం అని అనలేము.
అంటే ప్రతి సందర్భంలో కూడా కారకుడు కాకపోయినా ప్రతి సందర్భంలో కేసీఆర్ను గద్దె దింపే కార్యక్రమంలో కానీ, ప్రభుత్వ వ్యతిరేకతను పెంచే కార్యక్రమంలో కానీ కోదండరామ్ గారు కూడా చాలా ముందున్నారు గత పదేళ్లలో.
ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకతను పెంచేలో కోదండరామ్ సార్ ముందున్నారు. తెలంగాణ ఉద్యమము అంతా కేసీఆర్ ఓన్ చేసుకోక చేయడాన్ని ప్రశ్నించగలిగాడు. అంటే కేసీఆర్కు ఒక sole ownership of Telangana movement రాకుండా ఉండడానికి కోదండరామ్ సింబల్ అయ్యారు.
అవును
సో ఈవెన్ ఇవాళ రేవంత్ రెడ్డికి కూడా కోదండరామ్ గౌరవం ఇవ్వడం కూడా అందులో భాగమే. ఎందుకంటే ఆ తెలంగాణ అస్తిత్వానికి కేసీఆర్ ఒక్కడే యజమాని అనే, కేసీఆర్ ఒక్కడే గుత్తేదార్ అనేది కాదు అనటానికి కోదండరామ్ ఒక ర్యాలింగ్ పాయింట్ అయ్యారు.
అవును కరెక్ట్. అవును
అందువల్ల కోదండరామ్ సార్ యాంటీ కేసీఆర్ ఫోర్సెస్కు ఒక ర్యాలింగ్ పాయింట్ అయ్యారు.
అవును కరెక్ట్.
సో ఎక్కడ ఎవరికి కేసీఆర్ మీద కోపం ఉన్నా అది ఏ పార్టీ వాళ్ళైనా కోదండరామ్ సార్ దగ్గరకు వచ్చే వరకు యాంటీ కేసీఆర్ ర్యాలింగ్ పాయింట్ అయ్యారు
రావడం ఒకటి, రెండోది కేసీఆరే కాదు జేఏసీ చైర్మన్గా కోదండరామ్ కూడా ఉద్యమాన్ని నడిపారు అని చెప్పుకోవడానికి కూడా అవకాశం ఉంది.
చెప్పడానికి కూడా అది ఉపయోగపడిన మాట నిజం.
అవును.
అయితే ప్రత్యక్ష రాజకీయాల్లో కేసీఆర్ కోదండరామ్ సార్ లేకపోవడం కూడా అది ఆ ప్రత్యక్ష పోరాటం లేకుండా పోయింది.
ఇప్పుడైనా కౌన్సిల్లో అడుగు పెట్టబోతున్నారు అంటే వెనుక ముందైనా
అంటే కౌన్సిల్లో కూడా ఒక్క లాస్ట్ టైం ఎమ్మెల్సీగా పోటీ చేశారు, గెలవలేకపోయారు. ఇప్పుడు గవర్నర్ కోట.
గవర్నర్ కోట. అవును
అందువల్ల ఆయన ఆ Kodandaram sir fight with K C R is completely different from Revanth and Bandi Sanjay.
అవును.
ఎందుకంటే ఆ భాష రేవంత్, బండి సంజయ్, రఘునందన్ రావు, ధర్మపురి అరవిందులు వాడేటువంటి వాగ్ ఆ డిస్కోర్స్ కోదండరామ్ సార్ వాడలేడు కూడా.
అంటే మీరు చెప్పింది వాస్తవమే నాగేశ్వర్ గారు. కాకపోతే తెలంగాణ ఉద్యమకారులు కొంతమంది ఉద్యమంలో చాలా కీలకంగా ఉన్న వాళ్ళు కేసీఆర్ను గద్దెదించడంలో రేవంత్ రెడ్డి, మీరు అన్నట్టు ధర్మపురి అరవింద్, బండి సంజయ్ ఇలాంటి వాళ్ళ మాటల కంటే సైలెంట్ కిల్లర్గా కోదండరామ్ చేసిందే ఎక్కువ అనే వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే కోదండరామ్ సార్ చేశాడా అదే ఎక్కువ తక్కువ కన్నా కోదండరామ్ సార్ డిఫరెన్షియేట్ కావడం అనేది కేసీఆర్కి ఎక్కడ దెబ్బ తగిలింది అంటే తెలంగాణ మూవ్మెంట్ లెగసీని ఓన్ చేసుకోవడం దెబ్బ, అది పెద్ద దెబ్బ కదా.
కోద కోదండరామ్ గారు ఒకవేళ కేసీఆర్ పక్కనే ఉండుంటే ఖచ్చితంగా చాలా అడ్వాంటేజ్ అయ్యేది, చాలా చాలా అయ్యేది.
డెఫినెట్గా కేసీఆర్కి అడ్వాంటేజ్ అయ్యేది, అనుమానమే లేదు. కారణం అదే బేసిక్ పాయింట్ ఎక్కడ అంటే తెలంగాణ మూమెంట్ యొక్క లెగసీ, తెలంగాణ మూమెంట్ లెగసీని కేసీఆర్ సోల్ ఓనర్షిప్ కాదు, ఇది multi stake holder proprietorial concern కాదు అనేది నిరూపించడం కూడా చాలా పెద్ద అంశం కదా.
అవును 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 ఈవెన్ మీకు మీకు గుర్తుండే ఉంటుంది, జేఏసీ చైర్మన్గా టీడీపీని, తెలంగాణ టీడీపీని జేఏసీలోకి రానివ్వని కోదండరామ్, అప్పుడు రేవంత్ రెడ్డి టీడీపీలో ఉన్నారు.
దాని ప్రభావాన్ని మనం క్వాంటిఫై చేయలేము, కానీ అది పెద్ద ప్రభావం కోదండరామ్ సార్ కదా.
ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీని జేఏసీ నుంచి బహిష్కరించారు.
అవన్నీ అవన్నీ కోదండరామ్ సార్ ఇండివిజువల్గా చేశాను అనలేము, అవన్నీ కేసీఆర్ ఎత్తుగడల్లో భాగమే కదా.
బీజేపీ ఆ ఓవరాల్ జేఏసీ చేసింది. అప్పుడు అప్పుడు కోదండరామ్ గారు కలిసి ఉంది బీజేపీ బీఆర్ఎస్తో యాక్చువల్గా జేఏసీలో, అంటే కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఉన్నాయనుకోండి, సిపిఐ, న్యూ డెమోక్రసీ లాంటివి. కానీ ఇప్పుడు వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడాల్సిన పరిస్థితిలో కోదండరామ్ గారు పోరాడుతున్నారు.
అంటే ఇప్పటికీ కూడా కేసీ కోదండరామ్ సార్ బీజేపీకి వ్యతిరేకంగా పెద్ద పోరాటం చేసింది లేదు.
అంటే అంటే కాంగ్రెస్లో అలయన్స్ అయి ఉన్నారు కదా.
కాంగ్రెస్తో అలై ఉన్నా కూడా ఆయన టార్గెట్ కేసీఆరే. ఆయన మొదటి నుంచి కూడా టార్గెట్ కేసీఆరే.
అవును కరెక్ట్.
ఈవెన్ ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు వామపక్షాల మద్దతు ఇవ్వకపోవడానికి కూడా కారణం అదే.
అవును అవును
వాళ్ళు బహిరంగంగానే చెప్పారు కదా, బీజేపీ పట్ల ఆ వ్యతిరేకత లేక ఓన్లీ కేసీఆర్ పట్ల వ్యతిరేకత ఉంటే కాదు, మా లక్ష్యం బీజేపీని కూడా వ్యతిరేకించాలని.
అవును
అందువల్ల కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ కే కోదండరామ్ సార్ కాంగ్రెస్ నాయకుడు కాదు, కాంగ్రెస్లో అలై అయ్యాడు.
అవును అలా అయ్యాడు.
అందువల్ల ఆయన ఆయన ఫైట్ మొత్తం డెఫినెట్గా బీఆర్ఎస్ పైనే.
రైట్.
సో ఆ బీజేపీ విధానాలు ప్రశ్నించిన సందర్భాలు చాలా ఉన్నాయి, మోడీ ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించిన సందర్భాలు చాలా ఉన్నాయి.
అవును
కానీ మేజర్ అంటే పాలసీస్లో వ్యతిరేకించవచ్చు. కోదండరామ్ సార్ కున్న నేపథ్యం రీత్యా, ఆయనకు సివిల్ లిబర్టీస్ పట్ల ఆయనకున్న కమిట్మెంట్ రీత్యా, ఒక బెటర్ పాలిటిక్స్, బెటర్ డెమోక్రసీ పట్ల ఆయనకున్న కమిట్మెంట్ రీత్యా. కానీ అల్టిమేట్గా major political fight is not with B J P, major political fight బీఆర్ఎస్కు.
అవును అవును కరెక్ట్.
ఆయనకు అవసరం కూడా రాలేదు, ఎందుకంటే తెలంగాణలో బీజేపీ ఇప్పుడిప్పుడే కదా ప్రత్యామ్నాయంగా చాలా దూసుకొస్తుంది.
అవును అవును
అప్పటిదాకా ఆయన వ్యతిరేకించిన కేసీఆర్ను వ్యతిరేకిస్తూ బీజేపీ స్ట్రగుల్ చేసినప్పుడు బీజేపీని వ్యతిరేకించాలన్న అవసరం కూడా కోదండరామ్ సార్ రాలే కదా.
కరెక్ట్, రాలేదు. రైట్. ఇప్పుడు చెప్పుకోబోయే వ్యక్తి చాలా ఇంట్రెస్టింగ్,
అంటే బీజేపీకి కాంగ్రెస్కు మధ్యనే ఫైట్ ర్యాలీ అయిన రోజు కోదండరామ్ సార్కు డెఫినెట్గా ఆయన కాంగ్రెస్ వైపే ఉంటాడు, బీజేపీకి వ్యతిరేకంగా పాత్రని పోషిస్తాడు.
ఖచ్చితంగా. రైట్. ఇప్పుడు చెప్పే వ్యక్తి ఖచ్చితంగా గత ఎన్నికల్లో కీ రోల్ ప్లే చేశారు.